వీరశైవ సమాజంలో తాండూరులో రసవత్తరంగా సాగుతున్న ఎన్నికలకు త్రిముఖ పోటీలో పాల్గొంటున్న కార్యవర్గ సభ్యులకు ఇప్పుడు మాజీ డైరెక్టర్ నిర్ని వీరేందర్ సార్ ఉన్నారు మన దగ్గర. తాండూరులో సమాజం గురించి వాళ్ళ సమాజం తరఫున ఏం చేశారు అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
సార్ చెప్పండి సార్, ఇది తాండూరులో సమాజంలో మీ సమాజంలో ఏం జరుగుతుంది ఇప్పుడు?
గతంలో రెండు వేల పదిహేడులో ఎన్నికలు జరిగినాయండి. అయితే అప్పట్లో ఒక ఇప్పుడు ఇప్పుడున్న వర్గం లోపల రెండు ఒక ఏదో ఒక వర్గం అనుకోండి. అయితే వాళ్ళు గెలిచిన తర్వాత ఒక సంవత్సరం లోపలనే వాళ్ళు రాజీనామా చేసిండ్రు.
సార్
సంవత్సరం లోపల రాజీనామా చేసిండ్రు వాళ్ళు. దాని తర్వాత యాక్చువల్గా అయితే బయాలజీలో లేదు, పది మందితోని ఒక నెల రెండు నెలలు నడపాలి. అయినా వాళ్ళు కంటిన్యూ చేసుకుంటా ఒక ఒక ప్రాజెక్ట్ పట్టుకున్నారు వాళ్ళు. ఇది షాపింగ్ కాంప్లెక్స్ని పట్టుకున్నారు కాబట్టి ఎవరు కూడా ఏమనలేరు.
ఎస్
ఎందుకంటే డెవలప్మెంట్ is important. వాళ్ళు డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కంటిన్యూ చేసుకుంటూ పోయినరు. మొదట గెలిచిన వాళ్ళు ఏమవుతున్నారో ఈ మన తంబాకు శేఖర్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సంవత్సరం లోపల ఒక మీటింగ్ కూడా పెట్టలేరు వాళ్ళు.
అంటే దేనివల్ల
జనం యాక్చువల్గా ఏముంటుందంటే ఆరు నెలలకు ఒకసారి మొత్తం మీటింగ్ ఉంటుంది, జనరల్ బాడీ మీటింగ్.
ఓకే.
ఒక్క జనరల్ బాడీ మీటింగ్ కూడా లేదు. వాళ్ళు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఒక మీటింగ్ కూడా లేదు. సడన్గా రాజీనామా చేసారు. అది ఎవరికి కూడా తెలియదు, సమాజం సభ్యులకు కూడా తెలియదు, మీటింగ్ ఏర్పాటు చేయలేదు, ఏం లేదు.
అంటే ఇది ఎప్పుడు ఇది ఇది ఎప్పుడు జరిగింది సార్?
అయితే అది పేపర్కి వచ్చింది, పేపర్లో కూడా వచ్చింది.
ఇది ఎప్పుడు ఎన్నిక?
ఇది నాకు తెలిసి రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా, నాకంత ఇది లేదు.
అంటే ఇది వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంటుంది ఇది?
పద్దెనిమిది టూ ఇయర్స్ టైమింగ్ ఉంటుంది ఇది. అయితే వన్ ఇయర్ వాళ్ళు కంటిన్యూ చేసారు. వన్ ఇయర్ లోపలనే వాళ్ళు ఒక జనరల్ బాడీ మీటింగ్ లేదు, రెండు జనరల్ బాడీ మీటింగ్ కావాలి అసలు యాక్చువల్గా. వాళ్ళు జనరల్ బాడీ మీటింగ్ కాకముందే వాళ్ళు రాజీనామా చేసుకున్నారు వాళ్ళు. మరి లోపల ఏం జరిగింది అనేది సర్వసభ సమావేశంలో ఎవరికి తెలియదు. పేపర్లకు వచ్చినంత వరకు సమావేశంలో ఎవరికి సభ్యులకు ఎవరు తెలియదు.
అంటే తేడా ఎక్కడ జరిగింది అనుకుంటున్నాను మీరు? మీరు సీనియర్గా, మీకు మాజీ డైరెక్టర్గా మీరు దాంట్లో వర్క్ చేశారు.
తేడా ఏముంటుందండి, ఇప్పుడు రాజీనామా కార్యవర్గ నిర్వాహక వర్గం ఏమున్నదో పోస్టులకు రాజీనామా చేయాలి. కార్యదర్శిగా ఉండొచ్చు, కార్య కార్యదర్శిగా ఉండాలి, డైరెక్టర్గా చేయొచ్చు. కానీ వాళ్ళు పూర్తిగా రాజీనామా చేయడం అనేది పూర్తి వ్యతిరేకం అది. ఎందుకంటే మేము సమాజాన్ని నడపమని మేము మీకు చేతిలో పెడతాం, మీరు ఏం లేకుండా మీ వ్యక్తిగత విషయాలు తీసుకొచ్చి రాజీనామా చేయడం అనేది అది మంచిగా అనిపించేది ఎవరికి. దాని తర్వాత ఈ are bus వాళ్ళు ఒక పదకొండు మంది పది మందితోని కొన్ని రోజులు నడిపించాలి. అయితే వాళ్ళు ఒక పెద్ద పెద్ద ప్రాజెక్టు స్టార్ట్ చేసిండ్రు. స్టార్ట్ చేసిన తర్వాత సరే ఒక మంచి పని చేస్తున్నా అని చెప్పి అందరూ కూడా సహకరించిండ్రు. వాళ్ళు కష్టపడ్డరు, మరి ఎట్లానే ఏం చేసిండ్రు అనేది మొత్తానికి ఒక షాపింగ్ కాంప్లెక్స్ అనేది ఏర్పాటు చేసిండ్రు.
అంటే మంచి పని చేసింది కదా సార్ వాళ్ళు ఇప్పుడు.
Hundred percent hundred percent hundred and one percent వాళ్ళ వర్గంలో కూడా చూడండి, ఉన్న వాస్తవం చెప్పాలంటే యాక్చువల్గా సమాజ సభ్యులకు ఒకటి నేను చెప్పదలుచుకున్నా, ఈ ఓట్లు వేసే వాళ్లకు సమాజం వాళ్ళందరికీ దాదాపు ఎనభై వందల డెబ్బై ఓట్లు డెబ్బై ఎనభై ఓట్లు ఉంటాయి అనుకుంటున్నాను, నేను ఎక్కువ ఇది లేదు.
ఓకే,
అయితే వాళ్ళకు ఒకటి చెప్తా, మేము వీరశైవ సమాజం సభ్యులంతా అమాయకుల్లాగా, ఎట్లా అంటే రూపాయి ఈయనోడు కూడా ప్రెసిడెంట్ అయ్యాడు, రూపాయి చందరాయనోడు కూడా ప్రెసిడెంట్ అయ్యాడు, కోట్ల రూపాయల ఆస్తిని కూడగట్టిన కూడా ప్రెసిడెంట్ చేసినాం చేసినాం మేము.
ప్రజెంట్ చేశారు మీరు
యాక్చువల్గా వ్యక్తిగతంగా కక్షలు ఉన్నట్లుగా అనిపిస్తుంది మా మెంబర్స్లకు అందరికీ.
వ్యక్తిగతంగా. అంటే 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 నీ మీద నా పైన అన్నట్లా.
ఏమో మరి వాళ్ళ దాంట్లో ఏముండదు వాళ్ళ మీద. ఇప్పుడు అది ఎందుకు రాజీనామా ఎందుకు చేసిందనే కారణం ఇప్పటివరకు లేదు. రాజీనామా చేసిన కారణం ఇప్పుడు ఇంకోటి, వాళ్ళు రెండు వేల పదిహేడులో ఎప్పుడైతే గెలిచిండ్రో వాళ్ళు డెబ్బై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రమాణ స్వీకారానికి.
అంత పెద్ద ఎత్తున చేయడానికి కూడా ఏదన్నా
ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా ఎవరికి దానం చేయలేదు, నా సమాజానికి లేదు, మీటింగ్ లేదు, ఏం లేదు. సడన్గా రాజీనామా చేసిండ్రు. రాజీనామా చేసడం అనేది చాలా పెద్ద తప్పు. అది నువ్వు పోస్టుకు మీకు గెలిపించినాము, మీరు అందులో ఉండండి, మీ పోస్టుకు రాజీనామా చేయండి.
అంటే రెండు సంవత్సరాల నుండి ఏమన్నా మీరు డెవలప్మెంట్ చేసిన తర్వాత
ప్రెసిడెంట్ మీరు అందులో ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ రాజీనామా చేసి కార్యవర్గ సభ్యునిగా ఉండొచ్చు, తప్పేం లేదు, కంటిన్యూ చేయండి, అట్లా అట్లా ఉండాలి.
కంటిన్యూ చేసింటే
కానీ మరి పూర్వ చేసేసి నేను ఎట్లా గెలుస్తా, ఎట్లా ఓట్లు వేస్తారు కదా.
మళ్ళీ
ఇప్పుడు రెండు వర్గాల పూట ఓట్లు వేస్తున్నారు. నేనేమంటా అంటే సర్వ సభ్యులకు సర్వసభ్యులకి నేను నా విన్నపం ఏమంటే, ఇక్కడ రిలేషన్ చూడొద్దు సమాజం అన్నప్పుడు, సంబంధాలు చూడొద్దు, స్నేహం చూడొద్దు.
ఓకే
సమాజానికి ఎవరైతే మంచి చేసిండ్రో వాళ్లకు ఓట్లు ఇస్తే సమాజం బాగుపడుతుంది. ఇప్పుడు నీకు ఇవ్వకపోవచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. ఇప్పుడు డెవలప్మెంట్ పెద్దగా డెవలప్మెంట్ చేసిండ్రు వాళ్ళు. మీరు పాంప్లెంట్ నా దగ్గర లేదు, మీకు అవసరమైతే ఇస్తాను, మీరు చూసింటారు కూడా, చెప్పారు కదా,
చూసినా కూడా నేను పోలీస్ స్టేషన్ ముంగల కూడా మొత్తం షటర్లు వేసి కట్టారు.
చూసిండ్రు కదా. ఇవన్నీ కూడా ఒక వాళ్ళు ఆర్బర్స్ వాళ్ళు చేసిండ్రు, వాళ్ళు వాళ్ళు చాలా కష్టపడ్డారు, అప్పు తీసుకొచ్చిండ్రు, సొంత డబ్బులు పెట్టిండ్రు. కొంచెం చెప్పని కూడా ఉన్నాయి. అది చేయాలంటే మామూలు మాట కాదు అది. ఇది ఇంత పెద్ద ప్రాజెక్ట్ అది.
అవును,
ఏమంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమంటారు, అంతకంటే పెద్ద ఘోరం ఇది. ఇది పర్మిషన్
అంటే మీ కుటుంబం ఏకధాటిగా ఉన్నందుకే అది నెగ్లి దక్కింది అనుకుంటున్నారు లేదంటే
మేము సర్వసభ్య సమావేశం సర్వసభ్యులం అందరూ ఓకే, మేము మేము అగనిస్ట్, ఎవరైనా ఒకరు అగనిస్ట్ చేయొచ్చు.
ఉమ్.
దాన్ని కూడా వాళ్ళు కలెక్టర్ దాకా పోయిండ్రు వాళ్ళు, అది తప్పు కదా అని నేను నా ఉద్దేశం అట్లా.
ఉమ్.
వాళ్ళు తప్పు చేయడం, మంచి పని చేస్తున్నారు, పది మందితో అసలు పది మందితో బాడీ కాదు, కానీ పది మందే కలిసి మొత్తం కోట్ల రూపాయల ఆస్తిని కూడగట్టిండ్రు, లక్షల ఆదాయాన్ని పెంచిండ్రు అంటే మరి సమర్థించాలి కదండి వాళ్ళకి.
అంటే ఈ డెవలప్మెంట్ ఈ మనీ చేసిన తర్వాత దాన్ని మన సమాజానికి ఖర్చు పెడతారా?
హండ్రెడ్ పర్సెంట్. అంటే ఈ ఇరవై ఏళ్ళ నుంచి అది కూడా మంచి ప్రశ్న ఇది. ఈ twenty years back twenty years twenty years back రెండు వేల ఒకటిలో ఈ మన పోలీస్ స్టేషన్ ఉంది కదా, పోలీస్ స్టేషన్ ముందర ఉన్న కాంప్లెక్స్ మొత్తం ఆర్ ఆర్ ప్రసాద్ వాళ్ళ అధ్యక్ష సమయంలో పడినే వాళ్ళు కట్టినరు.
um. ఉమ్.
ఆదాయం అప్పుడు కూడా అరవై ఐదు డెబ్బై వేల రూపాయల ఆదాయం ఉండేది. అప్పటి నుంచి కూడా ఒక రూపాయి ఎవరికి ఒక రూపాయి వేయలేదు, ఏ పేదోని కూడా వేయలేదు. దాన్ని దాన్ని మస్తు సార్లు నేను సమ వీరశైవ సమా సర్వసభ్య సమావేశంలో కొట్లాడినా. ఇంకా మొత్తానికి ఏమంటే వాళ్ళు డెవలప్మెంట్ చేసిండు కానీ సంక్షేమం అనేది లేదు. రెండు పట్టాల్లాగా ఇప్పుడు సంక్షేమము డెవలప్ అభివృద్ధి, ఈ అభివృద్ధి డెవలప్మెంట్ రెండు పట్టాల్లాగా. అభివృద్ధి అసలు ఏం లేదు, కేవలం డెవలప్మెంట్, సంక్షేమం అసలు లేదు, డెవలప్మెంట్ చేసిండు.
డెవలప్మెంట్ చేసుకుంటూ డెవలప్మెంట్ చేసుకుంటూ పోయారు. సేవ సమాజంలో ప్రస్తుతం జరిగే ఎన్నికల్లో ఎన్నికలు మీ దాని ఎన్నికలపైన మీ అభిప్రాయం చెప్పండి.
ఏం లేదండి, సమ సర్వసభ సమా సర్వసభ్యులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఏమంటే ఇంతకుముందు జరిగిన ఎన్నికలు వేరు, ఇప్పుడు జరిగిన ఇప్పుడు జరిగే ఎన్నికలు వేరు. ఎందుకంటే కోర్టు దాకా పోయింది, అది రోడ్డు మీద గందరగోళం సృష్టించిండు. ఇవన్నీ కావాలంటే ఒకటే వర్గం తీసుకొని వస్తే ఒక సాఫీగా వెళ్ళిపోతుంది. ఈ రెండు వర్గాలు కూడా మళ్ళీ ఎవరు ఏ ఆ వర్గంలో ఈ వర్గంలో కొంతమంది వచ్చిందనుకో పెద్ద గందరగోళం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ గందరగోళం జరుగుతుంది. నా ఎనాలిసిస్ ప్రకారంగా ఒకే వర్గం చేయాలి వాళ్ళకి. అందుకే చెప్తున్నా, ఇప్పటి వరకు ఏమైతే చేసిండ్రో రిలేషన్ చూడకండి, మీరు సన్నిహితులను చూడకండి, నిజమైన వాళ్ళని ఎన్నుకోండి. కోట్ల రూపాయల ఆస్తి కూడగట్టిన వాళ్ళని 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 మర్చిపోతే బాగుండదు. వాళ్ళు ఉంటారు ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కదా.
అంటే వాళ్ళ పేరు ఉంటుంది అప్పుడు.
వాళ్ళని మనం ఉన్న ఇప్పుడు వాళ్ళు కూడా నిలబడ్డారు. ఎందుకు నిలబడ్డారు అంటే ఇంకా కొంచెం పని ఉంది, ఏదో పెండింగ్ ఉంది అని నిలబడడం నేను అనుకుంటా. నాకు అంత ఇది లేదు.
ఉమ్.
మొత్తానికి వాళ్ళు ఇప్పుడు వీరే దాంట్లో పాటు చూడండి, ఆరు బస్సు ప్యానల్ లోపల బసవరాజుని మొత్తం టోటల్ ఆయననే ముందర నుండి చేయించిన మనిషి. వాలి శాంత్
అంటే స్టార్టింగ్ నుంచి ఆయనే ఉన్నాడా ఇంతకుముందు కూడా?
వాలి ఆయన ఇంతకుముందు మన వాలి శాంత్ ఉన్నాడు ఇప్పుడు ప్రెసిడెంట్గా.
అవును సార్. ఉమ్.
ఆయన కళ్యాణ మండపంకు జాగా ఫ్రీ ఇచ్చిండు. ఆయన ఆయన ఫ్రీ ఇచ్చినందుకే కళ్యాణ మండపం అక్కడ కట్టవలసి వచ్చింది.
ఉమ్. అ- అంటే అది కూడా సమాజ ఉపయోగపడేది కదా.
Hundred percent. ఇప్పుడు వీళ్ళు నేను ఏమంటున్నా అంటే ఉన్న వాస్తవం ఒక రూపాయి కూడా చందారాయని వాళ్ళు ప్రెసిడెంట్ చేసినాము, కోట్ల రూపాయల ఆస్తి కట్టినోనికి ఓట్లు వేయాలన్నా లేవు ఒక రూపాయి చందా రాయకుండా ఈ గందరగోళాలు సృష్టించిన వాళ్ళకి ఓట్లు వేయాలన్నా చెప్పండి.
డెవలప్మెంట్ చేసినోనికి వేస్తే మనం వాళ్ళకి సపోర్ట్ చేస్తేనే కదా మనం కూడా
హండ్రెడ్ పర్సెంట్ కదా. మేము అదే మేము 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 అదే చెప్తున్నాము. ఇప్పుడు ఉంటారు రేపు పోతారు అంటే నెక్స్ట్ ఇయర్ గెలిపించుకోండి, నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ తెచ్చుకోండి.
నెక్స్ట్ కొత్తకి ఛాయిస్ మళ్ళీ.
ఇప్పుడు ఏమవుతున్నాయి లెక్కలు అడుగుతున్నారు, లెక్కలు అడిగినాం మేము, వాళ్ళు లెక్కలు ఇచ్చిండ్రు. గత గత జనరల్ బాడీ మీటింగ్లో ఒక కోటి యాభై లక్షల చిల్లరనేమో లెక్కలు ఇచ్చిండ్రు, ఇంకో యాభై లక్షలు ఇవ్వాలి. మరి వాళ్ళు ఎందుకు ఇవ్వలేరు అనేది కూడా ఒక ప్రశ్ననే. దాంట్లో వాళ్ళని వాళ్ళది కూడా తప్పు పట్టచ్చు, వాళ్ళని కూడా తప్పు పడాల్సి వస్తుంది. వాళ్ళు ఎప్పుడైతే మీరు టైం అయిపోయిందో టైం లోపల మీటింగ్ ఎలక్షన్ డిక్లేర్ చేసిండ్రు వాళ్ళు. ఎలక్షన్ డిక్లేర్ చేసినప్పుడు కాలేవు, కానప్పుడు ఇంకో ఆరు నెలలు పోయినప్పుడు ఆరు నెలల లోపల ఉన్న లెక్కలు ఇవ్వాలి వాళ్ళు, లెక్కలు ఇవ్వలేరు. అయ్యో లెక్కలు ఇవ్వలేరు.
లెక్కలే లెక్క ఇయ్యనందుకు ఇదంతా.
ఏనందుకు వాళ్ళు అవతల వర్గం వాళ్ళు ఏమంటారంటే లెక్కలు ఇవ్వలేదని ఒకటే పట్టుకున్నారు. వాళ్ళు చేసింది ఏం లేదు, ఉన్న వాస్తవం ఎక్కడన్నా ఎవరైనా అడిగినా కూడా అదే చెప్తారు. నేను బహిరంగంగా చెప్తా, నా నాకేం భయం లేదు, నేను ఉన్న వాస్తవాన్ని ముంగల పెడతా. ఒక రూపాయి కూడా వాళ్ళు లాభం సమాజానికి చేసింది లేదు, ఏం లేదు. వీళ్ళు చేసిన దానికి వాళ్ళు వాళ్ళు ఏదో చేస్తే ఇప్పుడు కొటేషన్ కూడా లేదు వాళ్ళది, వాళ్ళది కొటేషన్ లేదు. నెక్స్ట్ నెక్స్ట్ మేము ఏం చేస్తాం,
అంటే ఇంతకుముందు ఇంతకుముందు బాడీ ఏంది ఫ్రాడ్ చేయలేదని అంటారు మీరు. ఫ్రాడ్ జరగలేదు వాళ్ళ దాంట్లో, వాళ్ళు చేసిన దాంట్లో.
వాళ్ళది బాడీ ప్లాట్ జరిగింది అనేది ఎప్పుడు తెలుస్తుంది మనకు? లెక్కలు ఇచ్చినాక తెలుస్తుంది.
లెక్కలు జరగకన్నా ముందే ఇది దాంట్లో
లెక్కలు ఇవ్వలేదు కదా ఇంకా, లెక్కలు ఇవ్వలేనప్పుడు నువ్వు ఫ్లాట్ చేసినావు ఎట్లా అంటావు?
మళ్ళీ లెక్కలు ఎందుకు తీసుకోలేదు మళ్ళీ?
వాళ్ళు సమయం అడిగిండ్రు వాళ్ళు, ఇంకో ఆరు నెలలు సమయం కానీ కరోనా మధ్యలో కరోనా ఉన్నదని ఇట్లా అడిగినందుకు దాంట్లో దాంట్లో కొంత ఇక సమయం దొరికిందో వాళ్ళు వాళ్ళకి సమయం దొరికింది అడగడానికి, ఏ మోక దొరికిందో ఏమంటారు మోకకు ఫైదా ఒకటి అని అట్లా అనిపిస్తుంది నాకు.
అవు. ఓకే.
నాకు నేను కూడా ఏమంటా అంటే లెక్క ఇవ్వాల్సిందే వాళ్ళు. అసలు తప్పు చేసి చేసిందంటే వాళ్ళు పది మందితో నడపడం తప్పు అసలు సమాజంలో. ఒక నెలలో తర్వాత ఇంకో ఐదు మందిని తీసుకోవాలి. వాళ్ళు ఏం చేసారంటే వాళ్ళు కంటిన్యూ చేసుకుంటారు. ఎందుకు ఎందుకు ఊకున్నాము అంటే నేను కూడా ప్రశ్నిస్తుంటే ఎందుకు ఊకున్నాము అంటే ఇన్ని కోట్ల రూపాయల ఆస్తి వాళ్ళు సొంత పైసలు పెట్టి చేసిండ్రు వాళ్ళు. వాస్తవంగా వాళ్ళు సొంత డబ్బులు పెట్టి ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు సొంత డబ్బులు పెట్టి చేసిండ్రు.
స్టార్ట్ చేసినాక తర్వాతనే ఒకరొకరు వచ్చింది దాంట్లో కూడా.
ఒకరు ఒకరు అంటే వాళ్ళ దాంట్లోనే ఈ గ్రూప్ వాళ్ళే వాళ్ళు సొంతంగా చేసుకొని రాత్రి పగలు కష్టం అది ఏం ఉద్దేశంతో చేసిండ్రు ఏం చేసిండ్రు మొత్తం లెక్కలు వస్తే కదా.
అంటే డెవలప్మెంట్ చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు చేసింది.
ఇప్పుడు నాకు అడిగితే లెక్కలు వచ్చిన తర్వాత నేను ఆరోపణ చేస్తాను. నాకు లెక్కలు లేనప్పుడు నేను అనవసరంగా ఇన్ని లక్షలు తిన్నావు అన్ని లక్షలు తిన్నావు అంటే అంటే
మరి కోర్టు వరకు ఎందుకు వెళ్ళింది ఇది?
అది అది వర్గ పోరులాగా వాళ్ళిగా ఎట్లా అనుకున్నా నాకు అంత లేదు అంతే.
అంటే మీరు సీనియర్ కదా, మీకు అంటే కొంచెమన్నా
లెక్కలని వాళ్ళు అడిగినారు, లెక్కల లెక్కలు ఇవ్వాలి అంతే.
లెక్కలు కానీ తేడా వచ్చింది మరి. ఉమ్.
వీళ్ళు లెక్క మేము అది ఖచ్చితంగా అసలు యాక్చువల్గా ఏమున్నాయంటే కొన్ని లెక్కలు ఏముంటాయి, ఎవరైనా గెలిచి గెలిచి ఎన్నికల తర్వాత క్లియర్ చేస్తారు లెక్క, కొంచెం బ్యాలెన్స్ ఉంటుంది కదా.
ఉమ్. అవును,
బ్యాలెన్సింగ్ లెక్క ఏమంటే ఎన్నికలు అయిన తర్వాత ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి లెక్క లెక్క అప్పచెప్తారు.
అప్పచెప్పాలి.
అయితే ఎన్నికలు కాలేవు అని వీళ్ళు అంటారు. అసలు యాక్చువల్గా ఎన్నికలు ఎప్పుడో జరగాలి, వీళ్ళది కూడా పెండింగ్ పెట్టిండ్రు.
ఆహాహా.
వీళ్ళు కూడా యాక్చువల్గా టూ ఇయర్స్ కావాలి, ఇప్పుడు త్రీ ఇయర్స్ రన్నింగ్ నడుస్తుంది, త్రీ ఇయర్స్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
రెండు వేల పదిహేడులో అయింది, రెండు వేల పదిహేడు జూలై ఆరు తారీఖు ఏమైంది అది, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడేళ్ళు అయిపోయింది.
ఆహాహా. అంటే మన లెక్కలు మధ్యలోనే ఇచ్చేది ఉండే కదా వాళ్ళు.
అది ఈ గందరగోళం నడిచింది, కరోనా, అది కరోనా ప్రాబ్లం ఒకటి, మార్చి నుంచి ఇక ఇదే గందరగోళం స్టార్ట్ అయింది,
ఈ కరోనా ప్రాబ్లం వల్ల అది కూడా నడుస్తుంది. వన్ ఇయర్ ఇదే ఉన్నది ఇది. ఈ అంతా అందుకే పెండింగ్ పడ్డది అది.
పెండింగ్ పడ్డది. పెండింగ్ చేసిండ్రా పెండింగ్ పడ్డదా అనేది కూడా వీళ్ళని కూడా నేను సమర్థించాను. కరెక్ట్గా ఉండాలి.
ఉమ్.
జనరల్ బాడీ మీటింగ్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ జరగాలి. వాళ్ళు చేయకుండా చేయడం వల్ల వాళ్ళ కొంచెం అవకాశం దొరికిందో ఎట్లా అనేది మనం ఆలోచన చేయాలి.
ఓకే ఓకే సార్. ఇది ప్యానల్ ఇంతకుముందు ఏమన్నా ఉన్నాయా లేకుంటే ఇప్పుడే కొత్తగా జరిగిందా?
లేదు ప్యానల్స్ అనేది ఏం లేవండి అసలు, ప్యానల్స్ లేవు.
ఉమ్.
ఏదో ఓకే ఇది సపరేట్ సపరేట్. నేను నేను నిలబడ్డప్పుడు ఒక్కనే నిలబడ్డా, ఒక్క నిలబడ్డా, అవతల ఏడు మంది ఇవతల ఏడు మంది, ఒక్క నిలబడ్డా.
ఆహా.
ఆ ప్రెసిడెంట్ కావాలా అంటే కూడా రెడీ ఉంటుంది, ప్రెసిడెంట్ అంటే కూడా ఏ ఇచ్చేటట్లు ఉంటుంది. నేను కాదాల్చుకోలేదు, ప్రెసిడెంట్ అయినా ఏ పోస్ట్ అయినా కూడా రెడీ ఉంటుంది, ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నా.
అవును.
అవతల సెవెన్ మెంబర్స్, ఇవతల సెవెన్ మెంబర్స్, ఎయిట్ మెంబర్స్ కావాలి.
ఉమ్.
అప్పుడు అవకాశం ఉండే, నేను ప్రెసిడెంట్ కావచ్చు, సెక్రటరీ కావచ్చు, అన్నీ పాత తండ్రులు, మా పాత తండ్రులు మొత్తం ఆ ఎనిమిది ఏడు మంది వాళ్ళే, మేమందరం కలిసి ఏడు మంది, ఇంకో మెంబర్ మా అంకల్ ఉండే.
అదే. ఉమ్.
కావాలంటే అవుతుంటే ఇది ప్యానల్ అనేది ఇది వర్గపోరు కూర్చుంది. ఇది ఈ ఆరోపణలు, సిటీ కేబుల్లో ఆరోపణలు, వర్గపోరులోనే ఆరోపణలు వస్తాయి.
ఉమ్.
ఈ ఆరోపణలు ఏమిటి, రాజకీయాలకి ఒకది ఇది రాజకీయ నాయకులకు పనికొస్తుంది ఇది ఆరోపణలు,
ఈ అంటే స- రాజకీయ నాయకులకి సంబంధం లేదు కదా ఇది.
సంబంధం లేదు. కానీ అదే నేను చెప్పేది, ఇంతకుముందు కూడా ఒక వీడియో నేను చెప్పిన, రిక్వెస్ట్ చేసి అడిగిన, ఇట్లా పేపర్లు వేయకండి, ఒకరికొకరు ఆరోపణలు వేయకండి, అది ఒక సమాజ మన రాజకీయంలో ఒక భాగం.
ఉమ్.
అది ఫస్ట్ ఆరోపణలతోనే స్టార్ట్ అవుతుంది రాజకీయం, అది వాళ్ళకు సంబంధం.
అదే అదే.
అది సమాజంకు ఆరోపణలకు ఎవరు ఎందుకు, పేపర్లకు ఎందుకు ఆరోపణలు చేస్తే ఓ పది మందిని జమ చేయి, మీటింగ్ ఏర్పాటు చేయి, ఆడ ఆరోపణ చేయి, అడుగు, ప్రశ్నలు అడుగు, చెప్పుకో.
ఉమ్. ప్రాబ్లం చెప్పుకోవాలి, మీ కుటుంబంలో చెప్పుకోవాలి.
అంతేగాని సిటీ కేబుల్కి ఏం కావాలి, వాళ్ళకు వాళ్ళకి డబ్బులు వస్తాయి.
పబ్లిక్ ఏం చేస్తారు? పబ్లిక్ చెప్పుకుంటే
వేరే పబ్లిక్ చెప్పడము అనేది నేను దాన్ని వ్యతిరేకించిన. ఇప్పుడు కూడా నేను వాళ్ళకి ఎవరికి నేను ఎవరిని కూడా నేను కించపరచలేను.
ఉమ్.
సమాజంలో ఏం జరిగిందనేది వాస్తవాన్ని నేను ముంగలు పెడుతున్నాను.
ఉమ్. ఈ ప్యానల్లో మీ తమ్ముడు ఉన్నాడని తెలిసింది మాకు. అంటే మీరు ఆ తమ్ముని సపోర్ట్ చేయగలుగుతారా?
లేదు అది మా మా అది తమ్ముడు అనేది ఇంటికాడ, నేను మనం మాట్లాడేది సమాజం గురించి కానీ
అంటే సొంత బ్రదర్ కదా, మీరు సపోర్ట్
అట్లా నేను అట్లా అందరు తాండూరు మొత్తం వరకు నేను సమాజం గురించే మాట్లాడు. నేను మీరు మాట్లాడేది సమాజం గురించి కాబట్టి సమాజం గురించే మాట్లాడదాం.
సేవ సమాజ సమాజ సభ్యులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
ఒక్కటండి, ఇంత నేను ఇంతకుముందు చెప్పినట్లు ఇంతకుముందు ఎలక్షన్లు వేరే, ఇప్పుడు మనమే వాళ్ళని కొట్లాట పెడుతున్నట్లు అవుతుంది. ప్రతిసారి పిలుస్తున్నాం, గెలిపిస్తున్నాం వాళ్ళకి.
ఉమ్.
ఇప్పుడు సమాజంలో గెలిచిన వాళ్ళు ఇంతకుముందు చేసిన వాళ్ళందరూ కలిపితే పంతొమ్మిది మంది ఉన్నారు, నైన్టీన్ మెంబర్స్ ఉన్నారు.
ఉమ్.
ఆ నైన్టీన్ మెంబర్స్ లోపల చూసుకోమని చెప్పాలి, వాళ్ళే చూసుకోమంటున్నా. నేనేమంటున్నా, వాళ్ళని చూసుకోమంటున్నా. ఎవరు సమాజాన్ని చేసిండ్రు, ఎవరిని వీళ్ళని విడిచిపెట్టి ఇంకో ఇద్దరు ముగ్గురిని ఎవరినైనా కొత్త వాళ్ళని తీసుకోండి, మీరు చేసిన వాళ్ళకి ఓట్లేయండి.
ఉమ్.
ఇప్పుడు మరవండి, స్నేహం గేమ్ మరవండి. సమాజం ఇంత లొల్లి చేసినప్పుడు మనకు కొద్దిగానైనా బాధ అనిపిస్తుంది కదండి.
అవును,
రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద గొడవలు ఇవన్నీ మనకు అవసరం లేదు కదా. నా పేపర్లోకి వచ్చింది కాబట్టి నేను మీ ముంగల్కి వచ్చినాను, నాకు అంత ధైర్యం లేదు.
అదే
ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నేను ఇటువంటి వ్యతిరేకం నేను. అయితే వాళ్ళు ఆల్రెడీ ఇచ్చిండ్రు కాబట్టి నేను కూడా మేము నేను కూడా ఇట్లా చెప్పడం తప్పులేదని అనిపి నేను ముంగలు చెప్తున్నా. అలా కూడా చెప్తున్నా, సమాజం లోపల డెవలప్మెంట్ కోట్ల రూపాయల ఆస్తి కూడా పెట్టిండ్రు.
కూడా పెట్టిండ్రు.
మూడు లక్షలు దాదాపు మూడున్నర నాలుగు లక్షలు. ఇప్పుడు కళ్యాణ మంటపం కూడా ఒకవేళ వీళ్ళు వస్తే కళ్యాణ మంటపం కూడా ఒక రూపు దిద్దుతుందని నేను అనుకుంటున్నాను. వన్ సైడ్ ఏదైనా చెప్తే వన్ సైడ్ చెప్పాలి.
అంటే ఎవరికి ఎవరు వస్తే
R Baswaraj panel hundred percent, R Baswaraj panel, R Baswaraj panel అంతే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాండి.
panel అంటే మీరు సపోర్ట్ చేస్తారా?
ఉన్న వాస్తవము.
ఉమ్.
రూపాయి పని చేయని వాళ్ళకి ఎందుకు ఇస్తాం? చేసినవి చాలా ఉన్నాయి. మీరు మీరు కూడా చదివినారు అంటారు కదా, మీరు మీరు చూసుకునేది వాస్తవం అవి.
అవును, చూశాను చూశాను.
ఇప్పుడు డెవలప్మెంట్ అనేది నేను ఒకటే వాళ్ళకి వ్యతిరేకం ఏమంటే ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళు చేస్తున్నారు, ఆరు వర్షాలు అవి కట్టిండు అని వాళ్ళ ప్యానళ్ళు అందరు కట్టిండ్రు అని చెప్తున్నారు కదా, అది నేను ఒప్పను.
ఉమ్.
అది నువ్వు కట్టుకుంటా పోతా అంటే ఇంకా ఏడు ఎకరాలు ఉన్నది, ఇంకా కట్టుకుంటా యాభై ఏళ్ళ వరకు కట్టుకుంటా పోతావా?
ఉమ్.
యాభై ఏళ్ళు కట్టినా కూడా తక్కువనే ఇప్పుడు. అది కాదు కదా, పేదోనికి ఎంత బాధ ఎంత కష్టమవుతున్నది ఏమి అది చేయలేని పనులు వాళ్ళు. అది సమాజంలో కూడా రెండు ఒకటే ఉండాలి.
ఉమ్.
ఇంకోటి వీళ్ళు ఏం చేస్తారంటే సమాజంలో కూడా ఎప్పుడే కానీ అనుబంధ సంస్థలనే మాత అక్కన్న బళ కానీ, నేను ఇంతకుముందు చాలా అందరికీ చెప్పినాను ఇది ఇది ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్.
ఇది అక్కన్న బళ కానీ,
ఓకే, చెప్పండి, అది ఉంది. ఓకే ఓకే
వీరశైవ ధర్మ ప్రచార కమిటీ ఒకటి, యువదళ్ళు.
ఓకే.
యువదళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఉమ్.
యువదళ్ళు వాళ్ళు ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా వాళ్ళు ముంగల్కి వస్తారు పిల్లలు.
ఉమ్.
వాళ్ళు పైసలు ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళు సొంత పైసలు ఖర్చు పెట్టుకొని మంచి సేవ చేస్తారు. వాళ్ళకి ఇన్వైట్ చేయాలి, వాళ్ళకి పిలిపియాలి, పిలిపించి వాళ్ళతో వాళ్ళతో వాళ్ళ సహకారం తీసుకోవాలి. లేదంటే వాళ్ళు ఏమైనా చేస్తుంటే మనం కూడా మనం సహకరించాలి.
అవును సార్.
అదే వాళ్ళ అసలు ప్రమాణ స్వీకారానికి మహిళలను ప్రమాణ స్వీకారానికి పిలుస్తారు, మళ్ళీ పిలువని పిలువరు. మళ్ళీ కథ మీకు మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ప్రమాణ స్వీకారానికి వస్తారు. అంటే మహిళలకు కోఆప్షన్ మెంబర్లను తీసుకున్నామండి మేము. నేను డైరెక్టర్ ఉన్నప్పుడు కోఆప్షన్ మెంబర్స్ ఉన్నారు, మహిళా కోఆప్షన్ మెంబర్స్ అని ఇద్దరు ఉంటారు, ఉండాలి.
ఉండాలి కదా మనం ఉండాలి. ఆ.
అది అది నేను నేను పోయిన తర్వాత అసలు ఏం లేదు, వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళ వాళ్ళ హక్కులు ఏమున్నాయో వాళ్ళు కొట్లాడుకుంటారు, వాళ్ళు అడుక్కుంటారు.
అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పుకుంటారు. ఆ. అవును.
మొత్తానికి కోఆప్షన్ మెంబర్స్ అనేది ఉండాలి. వాళ్ళని ఇప్పటివరకు తీసుకోలేదు, తీసుకోవాలి వాళ్ళకు.
ఉమ్. ఇప్పుడు కొత్త బండ్లను ఏమన్నా నిన్న పెట్టిన రావాలని?
ఏం లేదు ఇప్పుడు వాళ్ళని అసలే వాళ్ళని యూటిలైజ్ చేసుకుంటారు, వదిలేస్తారు, యూజ్ అండ్ త్రో లాగా.
ఆ. ఉమ్.
అది అది తప్పు అంటున్నాను నేను.
ఓకే ఓకే
ఇప్పుడు కళ్ళు మీరు మీరు ప్రమాణ స్వీకారానికి మీరు వాళ్ళని పిలిచి మీరు హంగామా చేసి ఇది చేయడం. ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఖచ్చితంగా అది వాళ్ళ ముంగలు చెప్తున్నా, మీ దీని మీద మీ విషయం ముంగలు చెప్తున్నా. మేము మాది లింగ వీరశైవ లింగాయత్ కులం, మా ప్రమాణ స్వీకారం జరుగుతుందండి.
ఓకే.
ప్రమాణ స్వీకారం జరిగినప్పుడు మేము ఓట్లు వేసిన వాళ్ళం కింద కూర్చుంటాం, గెలిచిన వాళ్ళు మీద కూర్చుంటాం, సంతోషం.
ఉమ్.
అది చీఫ్ గెస్ట్లని పిలిపివచ్చు, తప్పేం లేదు.
ఓకే. ఓకే సార్.
వేరే వేరే వాళ్ళు వస్తే వాళ్ళు శాల్వాలు పూలదండలు వేస్తుంటే మేము ఓట్లు వేసి మా దాంట్లో ఎవడు పూలదండ వేసుకునే మనిషి ఎవరు కనిపించారా?
ఉమ్.
మహిళల్లో కూడా పూలదండలు వేసుకునే వాళ్ళు ఎవరు లేక ఎవరు లేరా? యువతల పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేయి పిలిపించి పూలదండలు వేయండి, మహిళలను కన్నబడగాలని పిలివండి, వీరశైవ ధర్మ ప్రచార కమిటీ వాళ్ళని పిలిపించండి.
ఉమ్. మరి అసలు పిలిపేయడం ఎందుకు? వాళ్ళని పిలిపించడం ఏం అవసరం?
అదే కదా అదే కదా నేను చెప్పేది.
ఈ ఇది అయినా మీది అయినాక తర్వాత పిలిపించుకొని మళ్ళీ మీరు చేసుకోండి ప్రోగ్రామ్ కావాలనుకుంటే.
అసలు పిలిపినా నేను గేట్ బయట పెట్టాలనుకుంటున్నాను. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నా నేను, మేము ఈసారి ఖచ్చితంగా మేము గేట్ బయట పెడతాం, మేము హండ్రెడ్ పర్సెంట్ పోరాటం చేస్తాం.
ఉమ్. పోరాటం చేస్తారు మీరు?
ఎందుకంటే మేము ఓట్లు వేస్తే మేము కింద కూర్చుంటాము, వాళ్ళు మీద కూర్చుంటారు.
అవును
వాళ్ళ పుల్లదండలు శాల్వాలు మేము అంటే వాళ్ళు మేము ఎంత ఇన్సల్టింగ్ అది.
అవును. వాళ్ళకు వాళ్ళకు కప్తారు మళ్ళీ వాళ్ళు. మేము వేసి మేము గె- ఓట్లు గెలిపి
ఓటు గెలిపి మేము కింద కూర్చుని తయారున్నాం, మేము పూర్తిగా గౌరవిస్తాం, ఎవరైనా గెలవని హండ్రెడ్ పర్సెంట్ మేము గౌరవిస్తాం.
అవును. సపోర్ట్ చేస్తారు మీరు. ఉమ్.
అని వేరే వాళ్ళు వచ్చి స్టేజ్ మీద కూర్చొని కూర్చొని వాళ్ళని మరీ పిలిపించి వాళ్ళకి ఉన్న వాళ్ళని మళ్ళీ వీరశైవ లింగాయతులు ఎవరు ఉంటే వాళ్ళ కిందికి దొబ్బి మీ వీళ్ళని కూర్చోబెట్టడం అనేది అది ఖచ్చితంగా వ్యతిరేకిస్తా.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ ఎవరు గెలిచినా ఎవరు వచ్చినా కూడా దాన్ని పూర్తిగా గేట్ బయట వాళ్ళ అక్కడ ఇన్నరా సరిపోయి, లేదంటే గేట్ బయట పెడతాను నేను.